ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇదిగోండి, ఇదే ఆలయం. ఈ ఆలయం చాలా పురాతనమైనది అనమాట. చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు చూడండి. ఈ బ్రిడ్జ్ కూడా చాలా చాలా బాగుంది. మనం అయితే అక్కడికి వెళ్దాం. నాకైతే చాలా బాగా నచ్చింది. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మళ్ళీ మీ ముందుకి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన శివుడి ఆలయాన్ని అయితే దర్శించబోతున్నాము. ఇక్కడైతే పదకొండవ శతాబ్దంలో ఒక రాతి గుహలో స్వయంభూగా వెలిసిన శివుడి ఆలయాన్ని అయితే మనం ఈ వీడియోలో దర్శించబోతున్నాం. ఈ ఆలయం అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ ఆలయం పక్కనే ఒక అందమైన జలపాతంతో పాటు చుట్టూ ఉన్న ప్రకృతి అందాలు కూడా చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ మనం చూడాలంటే Andhra Pradesh అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న జడ్డంగి విలేజ్కి అయితే వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం మనం లేట్ చేయకుండా అక్కడికైతే వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఈరోజు మనం దర్శించబోయే జడ్డంగి గ్రామంలో ఉన్న శివుడి ఆలయం గురించి చాలా మందికి అయితే తెలియదు. ఎందుకంటే ఈ ఆలయం ఒక మారుమూల గిరిజన అడవి ప్రాంతంలో ఉండటం వల్ల. అలాగే ఈ ఆలయం రాజమండ్రి పట్టణం నుండి నూట పది కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ పట్టణం నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలోను, అదేవిధంగా రంపచోడవరం నుండి యాభై కిలోమీటర్ల దూరంలోను, సమీపంలో ఉన్న ఏలేశ్వరం నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది జడ్డంగిలో ఉన్న ఈ స్వయంభువు శివుడి ఆలయం. అలాగే ఈ ఆలయానికి వెళ్ళడానికి రాజమండ్రి నుండి కానీ కాకినాడ నుండి కానీ డైరెక్ట్గా బస్సెస్ అయితే ఉండవు. అయితే మనం దగ్గరలో ఉన్న రంపచోడవరం నుంచైనా ఏలేశ్వరం నుంచైనా వెళ్ళొచ్చు. అక్కడ నుండి ప్రైవేట్ వెహికల్స్ కానీ ఆర్టీసీ బస్సెస్ కానీ ఆటోస్ కానీ అందుబాటులో ఉంటాయి. అలాగే ఏలేశ్వరం నుండి వెళ్ళే మార్గం చాలా అంటే చాలా దగ్గర, కానీ అస్సలు బాగోదు. అయితే ఇప్పుడు మనం రంపచోడవరం మీదుగా పాడేరు వెళ్ళే ఈ మార్గం అయితే కొంచెం దూరమే, కానీ చాలా బాగుంటుంది. అంతేకాదు ఈ మార్గంలో మనం జర్నీ చేస్తూ చుట్టుపక్కల ఉన్న ప్రకృతి అందాలు చూసుకుంటూ వెళ్తుంటే ఆ అనుభూతే వేరు. ఫ్రెండ్స్, అలాగే మనం ఇప్పుడు దర్శించబోయే ఆలయం ఉన్న ప్రాంతం ఇండియా మ్యాప్లో ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి అయితే మనం చూద్దాం.
అలాగే మనం జడ్డంగి చేరుకున్నాక గ్రామం స్టార్టింగ్లో మెయిన్ రోడ్ నుంచి ఇలా లెఫ్ట్లో చూస్తే ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఈ ఆర్చ్ లోపల నుండి మనం ఒక కిలోమీటర్ వెళ్తే ఆలయానికి అనేది రీచ్ అయిపోతాం.
ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం చాలాసేపు జర్నీ తర్వాత ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి నా వెనకాల కనిపిస్తుంది కదా చిన్న పర్వతం, ఇక్కడే మల్లికార్జున స్వామి ఆలయం ఉంది. ముందుగా మనం చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అంతా కూడా మనం చూద్దాము. ఇక్కడ చుట్టూ ఉన్న లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఈ పక్కనే మనకి ఈ ఆలయం పక్కనే ఒక అందమైన వాగు, ఒక చిన్న జలపాతం అన్నమాట. చాలా చాలా బాగుంటది. అది కూడా చూసేద్దాం మనం. ఇదిగోండి ఇక్కడైతే ప్లేస్ ఈ విధంగా ఉంటుంది అన్నమాట. మనకి ఫ్రంట్ ప్లేస్ అంతా కూడా చాలా విశాలంగా ఉంటుంది ఇక్కడ. అదిగోండి మనకి ఎంట్రన్స్లో శివుడి విగ్రహం అయితే కనిపిస్తుంది. మనం ఇలా పైకి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఆలయం చాలా పురాతనమైన ఆలయం అన్నమాట. మనమైతే ఇప్పుడు కొండపైకి ఎక్కుతున్నాం. ఫ్రెండ్స్ చూడండి, మనం పర్వతం పైకి వచ్చాం. ఒకసారి చూడొచ్చు మీరు. ఇక్కడ నేచర్ అయితే చాలా చాలా బాగుంది.
ఫ్రెండ్స్, అలాగే మనం ఈ ఆలయాన్ని దర్శించే ముందు ఇక్కడున్న స్థానిక పురాణం గురించి తెలుసుకుందాం. మాండవ్యముని అనే ఒక మహర్షి ఈ భూమిపై ఉన్న ఎన్నో ప్రాంతాలు తిరుగుతూ ఆయనకి ఎదురైన ఆలయాల్ని దర్శించుకుంటూ కొంతకాలం అక్కడే తపస్సు చేసుకుని మళ్ళీ ఆయన ప్రయాణం కొనసాగించేవారు. అయితే పూర్వం ఆ మహర్షి ఈ అడవి ప్రాంతం గుండా వెళ్ళేటప్పుడు తపస్సు చేసుకోవడానికి ఈ ప్రాంతం అనుగుణంగా ఉండటంతో ఆయన ఇక్కడ తపస్సు మొదలుపెట్టి చేస్తున్న సమయంలో ఇక్కడ కొన్ని వింత వింత శబ్దాలు ఆయనకి వినబడడంతో తపస్సు నుండి బయటికి వచ్చి మొత్తం ఈ ప్రాంతమంతా వెతికి చూడగా ఈ కొండ కింది భాగంలో ఒక రాతి గుహలో స్వయంభూగా వెలిసిన శివలింగం అయితే ఆయనకి కనిపించింది. అప్పటి నుండి మాండవముని అనే ఈ మహర్షి స్వామివారిని సేవించుకుంటూ ఇక్కడే కొంతకాలం తపస్సు చేసుకుని ఆ తర్వాత ఆయన ప్రయాణమైతే కొనసాగించారు. అయితే ఈ మాండవ్యముని మహర్షి గురించి మహాభారతంలో కూడా ప్రస్తావన ఉంటుంది. ఈయన ఎంత గొప్ప తపస్సంపన్నుడంటే ఈ లోకంలో ఉన్న అందరికీ యముడు శిక్షలు వేస్తూ ఉంటాడు. అలాంటి యముడినే శిక్షించిన గొప్ప తపస్సంపన్నుడు నడయాడిన ప్రాంతం ఇది. అలాగే ఇక్కడున్న ఏకశిల పర్వతం దాదాపు రెండు మూడు ఎకరాల్లో విస్తరించి ఉంటుంది. చుట్టుపక్కలున్న పర్వతాలన్నీ ఒక విధంగా ఉంటే ఈ పర్వతం మతికి చాలా ప్రత్యేకంగా ఉంటుంది.
ఆ పరమశివుడి మహిమ కాకపోతే ఈ చుట్టుపక్కలన్నీ కూడా కొండలు వేరేలాగా ఉన్నాయి. మనం ఉన్న కొండ ఏమో మొత్తం ఇదంతా కూడా రాతి బండ అనమాట. మీరు చుట్టూ చూసుకోండి, ఈ కొండలన్నీ కూడా ఒక విధంగా ఉన్నాయి. మనం ఉన్న ఈ పర్వతం ఏమో మొత్తం రాతితో ఉందన్నమాట. చూసుకోవచ్చు మీరు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొండ కిందకి వెళ్ళి గృహ లోపల ఉన్న స్వామివారిని దర్శించుకుని ఆ తర్వాత పక్కనే ఉన్న జలపాతం కూడా చూద్దాం.
ఇదిగోండి ఆలయం అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇదిగోండి టెంపుల్ అయితే మనకి ఈ విధంగా ఉంది, చూసుకోవచ్చు మీరు. శ్రీ భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి ఆలయం జడ్డంగి. చాలా కష్టపడి వచ్చింది ఈ ఆలయం చూడడానికి. స్వామివారు అదిగోండి అక్కడున్నారు చూడండి, స్వామివారు మల్లికార్జున స్వామివారు మనకి ఇక్కడ లింగ రూపంలో స్వయంభూగా వెలిసారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఈయనే మల్లికార్జున స్వామి స్వయంభువు. ఈ ఆలయం చాలా పురాతనమైనదనమాట. ఒక రాతి దొన ఇదంతా మీరు చూడొచ్చు. ఇదిగోండి ఇదంతా కూడా బండ అనమాట, రాతి బండ. లోపల స్వామివారి ఈ రాతి దొనలో అయితే వెలిసారనమాట స్వయంభువు. బాగుంది కదా. మహాశివరాత్రి రోజుల్లో ఇక్కడ చాలా బాగా స్వామివారి జాతర ఉత్సవాలు అయితే జరిపిస్తారట.
అలాగే ఇక్కడ మహాశివరాత్రి రోజుల్లోనే కాదు, కార్తీక మాసంలో కూడా భక్తులు ఈ ఆలయానికి చాలా ఎక్కువగా వస్తారట. అదేవిధంగా పూర్వం ఈ గృహ లోపల నుండి శ్రీశైలం వరకు స్వరంగ మార్గం అయితే ఉండేదట. ఇప్పుడైతే ఆ స్వరంగ మార్గం లేదట. కాలక్రమేణా అది మూతబడిపోయి ఉండవచ్చని ఇక్కడ స్థానికులైతే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ పక్కన ఉన్న చిన్న ఆలయాలు కానివ్వండి, గృహ ముందు ఉన్న మండపం కానివ్వండి, ఇవన్నీ కూడా ఇక్కడున్న స్థానికులు ఇచ్చిన విరాళాలతోనే నిర్మించారట. అయితే ఇలాంటి చారిత్రకమైన ఆలయాలు మరుగున పడకుండా గవర్నమెంట్ పట్టించుకొని కొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి. మనం చూడాల్సిన ముఖ్యమైన ప్లేస్ అయితే ఇంకొకటి ఉంది. మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మనమైతే ఈ రాతి దొన లోపల ఉన్న మల్లికార్జున స్వామిని అయితే దర్శించుకున్నాం కదా. ఇక్కడ స్వామివారు స్వయంభూ.
అలాగే మారుమూల గిరిజన ప్రాంతంలో ఉండటం వల్ల ఈ ఆలయం విశిష్టత గురించి చాలా మందికి అయితే తెలియదు.
కానీ ఇక్కడ ఈ ఆలయం అయితే చోళులు చాళుక్యులు కాలం నాటి ఆలయం అన్నమాట. చాలా పురాతనమైన ఆలయం, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఆలయం అన్నమాట.
మనమైతే ఇప్పుడు ఆలయానికి పక్కనే ఉన్న మాండవ్యముని స్థానమాచరించిన జలపాతం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ జలపాతం కూడా చాలా చాలా బాగుంటుంది. ఆలయం దగ్గర నుండి కొంచెం దూరం మనం నడుచుకుని వెళ్తే జలపాతం అయితే వస్తుంది. అలాగే మనం ఆ జలపాతం దగ్గరికి వెళ్ళాలంటే ఈ బ్రిడ్జ్ అయితే దాటాల్సి ఉంటుంది.
అదిగోండి మనకి దూరంగా కనిపించేది ఆలయం. ఆలయం దగ్గర నుండి ఇక్కడ ఈ రెండు కొండల మధ్యలో వాగు పైన ఈ బ్రిడ్జ్ అయితే ఉందన్నమాట. ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి మనం యువతలకు వచ్చేస్తే ఇదిగోండి అక్కడ ఉంటది వాటర్ ఫాల్స్ అయితే, మనం అక్కడికి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, అలాగే ఈ ఆలయానికి మీరు రావాలనుకుంటే మహాశివరాత్రి రోజుల్లో కానీ కార్తీక మాసం రోజుల్లో కానీ వస్తే ఇక్కడ చాలా చాలా బాగుంటుందట.
ఇది ఫ్రెండ్స్ చూసారు కదా జడ్డంగి గ్రామంలో ఉన్న మల్లికార్జున స్వామి ఆలయాన్ని, అలాగే ఈ చుట్టూ ఉన్న ప్రకృతిని కూడా మనం చూసాము. ఇక్కడ మీరు చూసినట్లయితే నేచర్ అయితే వేరే లెవెల్ ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఖచ్చితంగా ఈ ప్రాంతం అనేది చాలా బాగా నచ్చుద్ది అనమాట. తప్పకుండా మీకు వీలైనప్పుడు ఈ జడ్డంగి విలేజ్కి వచ్చి ఇక్కడ మల్లికార్జున స్వామిని దర్శించుకొని చుట్టూ ఉన్న ప్రకృతి అందాలైతే చూడండి. ఇదనమాట. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి గోదావరి చిన్నోడు యూట్యూబ్ ఛానల్. జై హింద్.